Right, big BreakingNews చూస్తున్నాం. ఇదే లాస్ట్ దివాళి. రపరపా కోస్తామంటే ప్రజలు ఊరుకోరని అనంతపురం జిల్లా Tadipatri municipality chairman J C Prabhakar Reddy అన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం వల్ల ఎలాంటి నష్టాలు లేవు అని ఆయన సమర్థించారు. కేంద్ర ప్రభుత్వం రైల్వే, ఎయిర్ ఇండియాను ప్రైవేటీకరణ చేసిందని గుర్తు చేశారు. ఇక రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా మైనింగ్, ఆర్టీసీ బస్సులను ప్రైవేటీకరణ చేసిందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల ప్రజలకు ఎలాంటి నష్టం లేదని, దీని గురించి కోటి సంతకాలు సేకరించి ప్రైవేటీకరణ చేయొద్దు అనాల్సిన అవసరం లేదని అన్నారు.
ఏం చేస్తారు? గ్రూప్లో అన్నీ కలిసి మెడికల్ మెడికల్ హాస్పిటల్ చేస్తామంటారు. Very good. మూడు వందల పడకలు అంటారు. Very good. ఈరోజు ఏం పరిస్థితి? ఓపెన్ చేసిపోయినారు. అర్జెంటుగా ఎమ్మెల్యేలు ఓపెన్ చేయాలని ఓపెన్ చేసినారు. పోనీ ఈరోజు కూడా, ఈరోజు ఈ నిమిషం ఈ సెకండ్కే తాడిపత్రి మెడికల్ హాస్పిటల్ హాస్పిటల్ ఎలా ఉంది? నేను ఎనభై ఐదు లక్షలు ఇచ్చి ఐపీఎల్ చేస్తాను చూస్తే కూడా కాలే. మీరు మొదలుపెట్టినట్టు కదా, మీ టైం అయిపోతుంది, ఓపెనింగ్ చేసిపోతారు కదా. మా డాక్టర్ ఉన్నాడు, మా అన్న శిష్యుడు సాకే, ఏం పేరు, శైలజానాథ్ గారు. అన్నా నీ కొడుకు ఏడ చదివినాడన్నా? వాడు నీ ఇదనుకుంటా బోన్ ఆర్థో అనుకుంటాడు. ఏడ చదివించినావు నువ్వంటే కర్నూలు చదివినట్లుందిలే. మా అక్క కూడా జాడే చదివింది, మేమే వద్దనిలే. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ చదివారు? మైసూరారెడ్డి గారు ఎక్కడ చదివారు? రవీందర్ రెడ్డి అన్న ఎక్కడ చదివాడు? All these called big politician, very good politicians. ఆ రోజు కూడా పోయి కర్ణాటకలో ప్రైవేట్లో అంతా చదువుకొని వచ్చినారు. నేను ఒకటే అడతా, సాకేం అనేది బాగలేదు నీకు. ఏ హాస్పిటల్కి పోయినా తండ్రి ఏమైనా అడుకోకూడదా? కర్నూలు హాస్పిటల్ ఉంది, ఈడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, నాని బాయ్ యాడికి బాయ్ బాంబేకి బాయ్, ఏమి విజయవాడలో లేవు హాస్పిటల్లో. ఎందుకే మాట్లాడుతుంది ఊరికే? పోనీ అయిపోయినాయా?
అయిపోయినాయా? పోలవరం ఏం చేస్తారు? ఫినిష్ చేస్తారా? బుల్లెట్ దిగుతుంది, బుల్లెట్ దింపుతాము, ఇవన్నీ మాట్లాడుతారు. ఇంకోటి మాట్లాడతాను ఈ నడవన, మళ్ళీ దీపావళి చేసుకుంటారో లేరంటే, ఒకవేళ మేమే తయారైతే మీరు చేసుకోకుండా. రే ఐదేళ్ళు బయటికి పోనీలేదురా మమ్మల్ని. ఆ చంద్రబాబు నాయుడు మరి ఏమనాలో.